శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక పురాణము 11వ అధ్యాయము పురాణ శ్రవణ మహిమ. శ్రీ మహావిష్ణువును అనేక రంగుల వస్త్రాలతో పూజించినట్లయితే అతడు ఉత్తమ ఫలాన్ని పొందుతాడు. కార్తీక మాసంలో స్నానమాచరించి దీపతోరణాలతో అర్చించినను, పురాణాన్ని విన్నప్పటికీ వినిపించినను సకల దోషాలు కరిగిపోతాయి. కార్తీక మాసంలో జనార్దనుని అవిసెపూలతో పూజించినట్లయితే పాపాలు అన్నీ హరిస్తాయి. అంతేకాక ఆ విధంగా పూజించిన వాడు చాంద్రాయణ వ్రత ఫలాన్ని పొందుతాడు. అచ్యుతుని గరికపోచలతోనూ దర్భకొనలతోనూ పూజిస్తే వాని సూక్ష్మ శరీరము నశించి పరమపదాన్ని పొందుతారు. దీనికి సంబంధించిన ఒక కథ ఉంది. ఈ కథ పాపాలన్నింటినీ హరించి ఆయురారోగ్యాలు కలిగిస్తాయి. ఒకప్పుడు కళింగ దేశంలో మందరుడు అనే బ్రాహ్మణుడు కలడు. సుశీల అనే శుభలక్షణాలు గల భార్య పతిభక్తి గలది ఆమె. మందరుడు స్నాన సంధ్యానుష్ఠానాలు వదిలిపెట్టి సేవకావృత్తిని స్వీకరించాడు. అతనికి వేరే జీవనోపాయం కూడా తెలియకపోయింది. అట్టి సమయంలో కూడా సుశీల తన భర్తను నిందించలేదు. ఆ బ్రాహ్మణుడు సేవకావృత్తిని చేయలేక బ్రతికే త్రోవ తెలియక కత్తి పట్టుకొని అడవికి పోయి దారులడ్డగించి సొమ్మును దోచుకునేవాడు. ఇతర దేశాలు పోయి అక్కడ వస్తువులు కొని తెచ్చి కుటుంబమును పోషించుకునేవాడు. అతడు అడవిలో బాటసారి అయిన బ్రాహ్మణుని పట్టి మర్రి చెట్టుకు కట్టివేసి అతని వద్దనున్న ధనాన్ని తీసుకున్నాడు. ఇదంతా చూచిన ఒక బోయవాడు కత్తితో ఇద్దరినీ చంపి ఆ సొమ్మును లాగుకున్నాడు. ఇంతలో గుహలో నిద్రిస్తున్న పులి ఒకటి బయటికి వచ్చి ఆ బోయవానిపై పడింది. అతడు కోపంతో ఆ పులిని చంపి తను కూడా ఆ పులి వల్లనే మరణిస్తాడు. ఆ విధంగా పులి, బోయవాడు, బ్రాహ్మణులిద్దరూ చనిపోయారు. ఇంతలో యమదూతలు వచ్చి ఆ నాలుగు జీవాలను తీసుకుని పోయి అనేక పాపాలతో కూడి దుఃఖాగ్నితపులై ఉన్న ఆ బ్రాహ్మణుల్ని కారు చీకటితో కూడినది, తలతలా కాగుతూ ఉన్న రక్తంతో నిండి క్రిమి కీటకాలతో కూడినదియును, మహిళి తిని కరిగించేదిని అమేధ్యభరితమును అయిన ఒక రూపములో యమభటులు తోసివేశారు. కాని మందరుని భార్య అయిన సుశీల సదాచార పరాయణురాలై తన ధర్మాన్ని విడిచిపెట్టకుండా విష్ణుభక్తి పరాయణురాలై సజ్జనులతో గోష్ఠి జరుపుతూ వారి మూలంగా అన్ని ధర్మాలను తెలుసుకుంటూ పతిభక్తి వదలక కాలము గడుపుకొస్తుంది.
ఆమె అదృష్టం వలన ఒకనాడు ఆమె ఇంటికొక సాధువు వచ్చాడు. అతడు సర్వదా విష్ణునామాన్నే స్మరిస్తూ విష్ణుభక్తి వలన తన శరీరం పులకెత్తగా శ్రీ మహావిష్ణువు నామస్మరణ పూర్వకంగా నృత్యం చేస్తూ విష్ణుభక్తి అనే అమృతమును గ్రోలుతూ సకల ప్రాణులయందు మాధవుని చూస్తూ కన్నులతో ఆనంద బాష్పాలు రాలుస్తూ తన్మయత్వం పొందుతూ ఉండేవాడు. ఆ సన్యాసికి సుశీల అర్ఘ్యపాద్యాదులిచ్చి ఆదరించి భిక్షనొసగి, స్వామి, తమ రాక నా వంటి గృహస్థులకు అరుదు కదా, మా వారు ఇంటలేరు, నేనే అతనిని ధ్యానిస్తూ ఒంటరిగా కాలం గడుపుతున్నాను అంది. ఆమె మాటలు విన్న యోగి, సాయంకాలం విష్ణుదేవుని సన్నిధిలో పురాణం చదవాలి నేను, ఒత్తి ఒకటి వేసి ఇమ్ము. నేడు కార్తీక పూర్ణిమ, ఈవేళ దీపదానం చేసిన వారి పుణ్యం ఏమని చెప్పను అని చెప్పాడు అతడు. యోగి చెప్పిన మాటలకు ఎంతో సంతోషించి ఇల్లు ఆవుపేడతో అలికి స్వస్తికము, సర్వతోభద్రము మొదలైన ముగ్గులు పెట్టి ప్రత్తితో రెండు వత్తులు చేసి ఆ సన్యాసి తెచ్చిన నూనెతో శ్రీమన్నారాయణనకు దీపారాధన చేసింది. దీపప్రమిదను ఒత్తిని తాను ఇచ్చి సంతోషపడుతుండగా ఆ యోగి విష్ణువును పూజించి ఆత్మపరిశుద్ధికి పురాణము చదువుచున్నాడు. తరువాత ఆ సుశీల ఇంటింటికి పోయి అందర్నీ పిలిచి వచ్చింది. వచ్చిన వారితో కూడి తాను ఏకాగ్ర చిత్తముతో పురాణము వినెను. తరువాత ఆ యోగి తాను వచ్చిన దారిని వేరొక గ్రామము వెళ్ళిపోయాడు. సుశీల భగవద్ధ్యానం చేత తత్వజ్ఞానము వలనను ఏ పాపాలు లేకుండగా మరణించింది. అప్పుడు శంఖచక్ర గదాయుధాలను పీతాంబరాలు ధరించిన వారై, కమలముల వంటి శరీరఛాయ కలవారై, సూర్యుని వలె తేజస్సు కలిగిన విష్ణుదూతలు దివ్య విమానమును ఎక్కి వచ్చారు. ఆ విమానము రత్నములు, పగడములు, ముత్యాలు, అనేక రకాల పువ్వులతోనూ వింత వింత భూషణాలతోనూ అమూల్యమైన వస్తువులతోనూ అలంకరించబడి ఉంది. ఆ విష్ణుదూతలు ఆ సుశీలను విమానం మధ్య కూర్చోపెట్టి వినయముతో సేవించుచు భజనలు నృత్యగానాలు చేయుచు వైకుంఠమునకు తీసుకుని పోతున్నారు. సుశీల వైకుంఠానికి పోతూ మార్గములో కనిపించిన నరకలోకాన్ని చూచి ఆశ్చర్యపడి, ఓ విష్ణుదూతలారా, ఒక్క నిమిషం ఆగండి. మా వారు భౌతిక దేహాన్ని విడిచిపెట్టి మరి ముగ్గురితో కలిసి అంధకూపంలో పడి ఉన్నారు. దీనికి కారణం చెప్పండి అనెను. ఆమె మాటలు విన్న విష్ణుదూతలు, ఓ పూజ్యురాలా, పాపాత్ముడైన నీ భర్త ఇతరులకు దాసుడై చెడ్డ పనులు చేస్తూ దొంగతనం వలన కాలం గడుపుతూ ఆచారాలను విడిచిపెట్టి చెడ్డ పనులతో జీవనయాత్ర సాగిస్తూ నరకం పొందాడు. ఈ రెండవ బ్రాహ్మణుడు తన స్నేహితుని చంపి అతని ధనాన్ని దొంగలించి దేశాంతరాలు పోతుండగా నీ భర్త ఆ ధనము కొరకు వానిని వృక్షానికి కట్టి కృతకృత్యుడయ్యాడు.
మిట్ట మధ్యాహ్నం ఒక బోయవాడు నీ భర్తను చంపి ఆ డబ్బును లాక్కున్నాడు. ఆ వేటగానిని పులి తన పంజాతో కొట్టింది. వాడు పులిని చంపాడు. పులిచే తిన్న దెబ్బల బాధతో వాడు మరణించాడు. బోయవాడు బ్రహ్మహత్య చేయడం వలన నరకంలో ఉన్నాడు. ఈ పులి అంతకు పూర్వజన్మలో ద్రవిడ దేశంలోని బ్రాహ్మణుడు. వాడు ఇది వినదగింది, ఇది వినకూడనిది అనే జ్ఞానము లేక మాంసాహారాలను భుజించడం వలన నరకం చేరుకున్నాడు. అప్పుడు ఆమె వారికి ఏ విధంగా నరకం నుండి విముక్తి కలుగుతుందని అడిగింది. అప్పుడు వారు, అమ్మ, కార్తీక మాసంలో నీవు పురాణ శ్రవణం చే ఆర్జించుకున్న పుణ్యాన్ని నీ భర్తకును, సాధువుకి ఒత్తిని ప్రమిదను ఇచ్చుట వలన కలిగిన పుణ్యాన్ని పులికి వేటగానికి, పురాణ శ్రవణానికై అందరినీ పిలిచినందువలన కలిగిన ఫలితమును స్నేహితుని చంపిన వానికి ఇచ్చిన వారి నలుగురికి విముక్తి కలుగుతుంది అని చెప్పారు. అప్పుడు ఆమె ఆశ్చర్యపడి వారి ముక్తిని కోరుకుని ఉదారంగా ఆ ఫలితమును వారికి దారపోయగానే వారు సకల నరకాల నుండి విముక్తి పొంది విమానం ఎక్కి ఆమెను పొగుడుతూ వైకుంఠం చేరుకున్నారు. వారందరూ శ్రీ మహావిష్ణువు యొక్క పదం పొందారు. కార్తీక మాసంలో ఈ దివ్యమైన చరిత్రను వినువారికి తాము జన్మాంతరాలలో సంపాదించుకున్న పాపాలన్నీ నశించిపోతాయి. ఇది శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక మాహాత్మ్యమందలి 11వ అధ్యాయము సంపూర్ణము. ఓం నమః శివాయ.